నమస్కారం. ఆధునిక కాలంలో చాలామందికి ఉన్నటువంటి ప్రధానమైన సమస్య వ్యక్తులను నమ్మి ధనం ఇచ్చి ఆ ధనం తిరిగి రాక ఇబ్బంది పడటం. మొండి బకాయిలు త్వరగా వసూలు కావాలంటే మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు కూడా ఇంట్లో దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ప్రధానంగా మొండి బకాయిలు త్వరగా వసూలు కావాలంటే మీ ధనం ఇతరుల దగ్గర ఇరుక్కుపోయినప్పుడు ఆ ధనం త్వరగా మీకు లభించాలంటే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఓం నమో ధనదాయై స్వాహ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఓం నమో ధనదాయై స్వాహ. అలాగే ప్రధానంగా పరిహార శాస్త్రంలో గురువారం పూట పాటించాల్సిన ఒక ప్రత్యేకమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, మీకు దగ్గరలో దేవతా వృక్షాలు ఏవైనా ఉంటే, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, వేప చెట్టు కానీ ఇలాంటి దేవతా వృక్షాలు ఉన్నట్లయితే ఆ దేవతా వృక్షాల దగ్గరికి సూర్యాస్తమయానికి సరిగ్గా గంట ముందు వెళ్ళండి. ఆ దేవతా వృక్షాల సమీపంలో చీమలు ఏవైనా ఉన్నట్లయితే ఆ చీమలకి ఒక కిలో తక్కువ కాకుండా పంచదార పోసిరండి. చీమలు ఆ పంచదార తిన్నట్లయితే మీకు రుణబాధల నుంచి బయటపడటంతో పాటుగా మొండి బకాయిలు త్వరగా వసూలు కావటానికి కూడా ఈ పరిహారం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మీకు రావలసిన ధనం తొందరగా రావటానికి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన సేవ చేయించుకోవాలి. వెంకటేశ్వర స్వామికి తిరుమల క్షేత్రంలో అనేక సేవలు చేస్తూ ఉంటారు. వాటిలో పూలంగి సేవకు చాలా ప్రాధాన్యత ఉంది. ప్రతి గురువారము కూడా వెంకటేశ్వర స్వామి వారికి రకరకాలైనటువంటి పూలదండలు అలంకరింపజేసి పూలంగి సేవ చేస్తారు. జీవితంలో ఒక్కసారైనా తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి పూలంగి సేవను దర్శనం చేసుకోండి. దానివల్ల పెద్ద మొత్తంలో మీ ధనం ఇరుక్కుపోయినప్పుడు ఆ ధనం త్వరగా రావటానికి ఇది అద్భుతమైన పరిహారంగా పనిచేస్తుంది. ఒకవేళ తిరుమల క్షేత్రానికి వెళ్ళటానికి మీకు ఇప్పట్లో వీలు కాని పక్షంలో మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయినా సరే వెంకటేశ్వర స్వామికి మీరు పూలంగి సేవ చేయించండి. దానివల్ల పెద్ద మొత్తంలో మీకు రావాల్సినటువంటి ధనం త్వరగా రావటానికి అవకాశం ఉందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మొండి బకాయిలు త్వరగా వసూలు కావటానికి జమ్మి చెట్టు పరిహారం కూడా విశేషంగా సహకరిస్తుంది. బాగా పెద్ద మొత్తంలో మీకు ధనం రావాల్సి ఉన్నప్పుడు, మీ ధనం ఇతరుల దగ్గర ఇరుక్కుపోయినప్పుడు నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. జమ్మి చెట్టు చుట్టూ పన్నెండు ప్రదక్షిణలు చేయండి.
ఇలా రోజు పన్నెండు ప్రదక్షిణలు చొప్పున నలభై ఒక్క రోజుల పాటు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే నలభై ఒక్క రోజులు పూర్తయిన తర్వాత అతి త్వరలోనే మీకు రావాల్సినటువంటి ధనం రావటానికి అవకాశం ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మొక్కలలో దానిమ్మ మొక్కకు చాలా ప్రాధాన్యత ఉంది. దానిమ్మ ఏ ఇంట్లో ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది. దానిమ్మ మొక్కలో లక్ష్మీదేవి ఉంటుంది. అలాంటి శక్తివంతమైనటువంటి దానిమ్మ మొక్కను ఎక్కడైనా దేవాలయ పరిసర ప్రాంతంలో నాటి దానికి నీళ్లు పోసి రండి. దానివల్ల కూడా మీకు రావాల్సిన ధనం తొందరగా సకాలంలో చేతికొస్తుంది. అలాగే ప్రతి ఆదివారము కూడా సాయంకాలం ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా మొండి బకాయిలు త్వరగా వసూలవుతాయి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే, ఆదివారం సాయంకాలం పూట మీ ఇంటి ముందు భాగంలో ఒక మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా ఆముదం కలిపి దీపాన్ని వెలిగించండి. ఆవు నెయ్యి శుక్రుడికి సంకేతం, ఆముదం శని భగవానుడికి సంకేతం. ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దానిలో కొద్దిగా ఆముదం కలిపి ఆదివారం సాయంత్రం ఇంటి ముందు దీపం పెడితే శని శుక్రుడు ఈ రెండు గ్రహాల బలము పెరుగుతుంది. శని శుక్రుల బలం పెరిగినప్పుడు మీకు ధనం ఇవ్వాల్సిన వాళ్ళు త్వరగా వచ్చి ఇస్తారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా శివాలయానికి వెళ్ళినప్పుడు కాలభైరవుడికి పెసరపప్పుతో తయారు చేయబడినటువంటి పదార్థాలు నివేదన చేయటం ద్వారా కూడా రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ ప్రత్యేకమైనటువంటి పరిహారాలు పాటించడంతో పాటుగా మీ ధనం ఇతరుల దగ్గర ఇరుక్కుపోయినప్పుడు ఆ ధనం త్వరగా రావటానికి, మొండి బకాయిలు త్వరగా వసూలు చేసుకోవటానికి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఏ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో ధనదాయై స్వాహ మంత్రజపం చెయ్యండి. ధనపరమైనటువంటి సమస్యలు అధిగమించండి. స్వస్తి.